Students and parents, welcome to Daviri Academy. నేను ఈ యొక్క వీడియోలో ఒకటి చెప్పాలనుకున్నాను. మనము ఈ యొక్క EAMCET కౌన్సిలింగ్లో భాగంగా మనం ఏం చేస్తున్నాం, ముందు ఫస్ట్ సిఎస్సి చేరుతున్నాము, సిఎస్సి అలియాడ్ బ్రాంచెస్ అయితే చేరుతున్నాం, సిఎస్సి ఏఎంఎల్. తర్వాత కేసులో ECE అయితే చేరుతున్నాం, ECE అయితే మనం చేరుతున్నాం. ఈ ECE computer science first preference ఇస్తున్నాం. తర్వాత కంప్యూటర్ సైన్స్లో ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సైబర్ సెక్యూరిటీ ఇస్తున్నాం. తర్వాత ఎలక్ట్రానిక్స్లో భాగంగా వస్తే ECE మాత్రమే ఇస్తున్నాం. కానీ ECE కంటే పెద్ద తోపు బ్రాంచ్ అయితే ఉందని మీకు అందరికి తెలియదు. ECE కంటే మంచి బ్రాంచ్ ఉంది ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగు. నేను చెప్పాలనుకుంటున్న ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ తర్వాత E&I electronics and ఇన్స్ట్రుమెంటేషనే పెద్ద కింగ్ లాంటిది అనమాట. ఈ త్రిబుల్ ఈ కంటే కూడా ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంటేషన్ అనేది నంబర్ 1గా ఇక్కడ ఎలక్ట్రానిక్స్ సబ్జెక్ట్లో ఉండటం జరిగింది. కానీ కొంతమంది ఏంటంటే అవేర్నెస్ లేక పిల్లలకి కానీ పేరెంట్స్కి కానీ, మెయిన్ పేరెంట్స్కి పిల్లలకి అవేర్నెస్ లేక ECE తర్వాత చాలామంది E&I, ECE తర్వాత చాలామంది డైరెక్ట్ వాళ్ళు త్రిబుల్ ఈకి వెళ్తాం జరుగుతుంది. ECE మధ్యలో మనకి ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషను ఇది కూడా చేరవచ్చు. ఎందుకంటే ఇది థర్డ్ ఫేజ్ ఉంది. థర్డ్ ఫేజ్ ఉన్నప్పుడు ఇది కొంతమందికి పెద్ద ర్యాంక్ వచ్చినా కానీ, పెద్ద ర్యాంక్ మీరు ఎంత పెద్ద ర్యాంక్ అయినా తీసుకోండి, పెద్ద ర్యాంక్ వచ్చినా కానీ ఇది రావటం జరుగుతుంది. ఇది ఎక్కడెక్కడ ఉందో ఒక్కసారి మనం చూద్దాం. ఒకసారి మనం దీని ఈ యొక్క ECE యొక్క ఫీచర్స్ ఏంది అనేది ఒకసారి చూద్దాం, ఒకసారి డిస్కస్ చేద్దాం. ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ గురించి, the electronics and instrumentation, electronics and instrumentation engineering, the electronics and instrumentation engineering చాలామంది ఏంటంటే EC number 1 ఎలక్ట్రానిక్స్లోకి వచ్చేసరికి ECE నుంచి ECEలో ఎవరైతే రాలేదో వీళ్ళు డైరెక్ట్గా ఏంటంటే త్రిబుల్ ఈకి వెళ్ళిపోతారమ్మా, త్రిబుల్ ఈకి వెళ్ళిపోతారు. ఈ మధ్యలో మనకి ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ కూడా ఉంది, E&I branch. ఈ E&I branch electronics and instrumentation కూడా ఉంది. E&I branch ఏంటంటే దీనికి మంచి అవకాశాలు ఉంది. ఇది core subject, core company, core branch ఇది. ఇది కోర్ బ్రాంచ్. దీనికి మంచి అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంటేషన్ బ్రాంచ్ మనకు ఆఫర్ చేస్తున్న ఇది తెలంగాణ ఎంసెట్లో మనకి ఏమేమి ఆఫర్ చేస్తున్నాయి, VJC, VNR, VJC offer చేస్తుంది.
విజేఈసీలో ఈ బ్రాంచ్ ఉంది. ఈ బ్రాంచ్ పెద్ద ర్యాంక్ వచ్చినా మీరు చేరవచ్చు. ఎందుకంటే ఎవరైతే ECEలో సీటు రాలేదో నా సలహా అయితే ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ అయితే తీసుకోమని నేను సలహా చెప్తాను. Electronics and instrumentation engineering. తర్వాత CVR college of engineering Ibrahimpatnam. తర్వాత Vignan institute of technology and management VGNT దేశ్ముఖ్లో ఉందమ్మా. ఇది రాంది. ఇది electronics and instrumentation engineering ECE. ECE నుంచి డైరెక్ట్గా త్రిబుల్ ఈకి వెళ్లకుండా మరి ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ తీసుకుంటే మన మంచి అవకాశాలు ఉండటం జరుగుతుంది. దీనికి మంచి అవకాశాలు ఉన్నాయి. చాలామంది పిల్లలు కూడా, ఎందుకంటే మరి దీనికి ఎందుకు అవకాశం ఇవ్వట్లేదో నాకైతే తెలియదు, కానీ దీనికి మంచి అవకాశం లేదు. యాజ్ నేను చెప్తున్నా, నేను I did my MTech from instrumentation ఇంజనీరింగ్లో చేశాను. BTech electronics and instrumentation from Bapatla engineering college 2000 చేసిన. I'm a instrumentation engineer, instrumentation student, but I'm working అని ఎంబెడెడ్ సాఫ్ట్వేర్ కంపెనీలో నేను వర్క్ చేస్తున్నాను. పాస్ట్ 20-25 ఇయర్స్లో ఎంబెడెడ్ ప్రోగ్రామింగ్ కానీ, నెట్వర్కింగ్ కానీ, ఐఓటీ సైడ్ కానీ I use to work. ఇది నా యొక్క బ్రీఫ్. ఈ ఇన్స్ట్రుమెంటేషన్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయో చాలా మందికి తెలియదు, పిల్లలకి తెలియదు. కాబట్టి ఇన్స్ట్రుమెంటేషన్లో ఈ జాబ్స్ వచ్చేసరికి మనకి కోర్ జాబ్స్ ఏ విధంగా రావటం జరుగుతుంది. ఒకటి బిహెచ్ఎల్లో వస్తాయమ్మా ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్, రెండు వచ్చి NTPC national thermal power corporation NTPC, మూడు వచ్చి మనకి steel plant SAIL steel authority of India limited వస్తుంది, నాలుగు వచ్చి తర్వాత ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో వస్తుంది. ఇన్స్ట్రుమెంటేషన్ వాళ్ళు ఇన్స్ట్రుమెంటేషన్ లేనిదే ఇక్కడ ఏమీ చేయలేరు. తర్వాత ఐదు వచ్చి తర్వాత బీపీసీఎల్, తర్వాత ఆరు వచ్చి పెట్రోలియం కార్పొరేషన్ హెచ్పిసిఎల్లో కూడా ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్లు ఉంటాయి. Bharat electronics, Bharat heavy electricals limited, national thermal power corporation, SAIL, IOCL, BPCL, HPCL. అదేవిధంగా మరి పవర్ గ్రిడ్లో కూడా ఈ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీర్ని పవర్ గ్రిడ్ ఈ కంపెనీల్లో కూడా మేనేజ్మెంట్ ట్రైనర్స్గా తీసుకుంటారు. బేసికల్గా మేనేజ్మెంట్ ట్రైనర్స్గా తీసుకోవడం జరుగుతుంది. మేనేజ్మెంట్ ట్రైనర్స్గా వీళ్ళందరినీ తీసుకుంటారు. వీళ్ళందరూ గేట్లో మనకి ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ అనే ఒక సబ్జెక్ట్ ఉంది. గేటు ఎవరైతే గేట్లో ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ సబ్జెక్టులో మనకి మంచి పర్సంటైల్ వస్తుందో 95, 96 వచ్చిన పర్సంటైల్ వచ్చినట్టు ఈ యొక్క BHEL, NTPC, SAIL, IOCL, HPCL, power గ్రిడ్లు ఇది కోర్ బ్రాంచుల్లో మనకి రావటం జరుగుతుంది.
మనకి కోర్ సబ్జెక్టు రావటం జరుగుతుంది. ఈ కోర్ బ్రాంచ్లో దీన్ని అయితే మనం ఉపయోగం. మీరు if you want go to the software industry also no issue. మనకి ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్లో మెయిన్ మనం చూసేది, మన మెయిన్ సబ్జెక్టులు ఏంటంటే ఎలక్ట్రానిక్స్ చదువుతాం, సేమ్ ఎలక్ట్రానిక్స్ చదువుతాం, సేమ్ ECE లాగానే ఎలక్ట్రానిక్స్ డివైజెస్ చదువుతాం, ఎలక్ట్రానిక్స్ డివైజెస్ చదువుతాం, ఆపరేషన్ యాంప్లిఫైర్ చదువుతాం. Syllabus almost all, the syllabus is almost all equal to ECE and ఈఎండ్ఐకి, EIకి syllabus 90% same ఉంటుందమ్మా. సిలబస్ 90% సేమ్ ఉంటుంది. ECEకి ఈఎండ్ఐకి EI బ్రాంచ్కి 90% సిలబస్ సేమ్ ఉంటుంది. కానీ ఇక్కడ ECEకి అండ్ త్రిబుల్ ఈకి వచ్చి సిలబస్ ఆల్మోస్ట్ ఆల్ డిఫరెంట్ ఉంటుంది. సిలబస్ ECE almost all 50% difference సిలబస్లో తేడా ఉంటుంది. మీరు గమనించండి, ఇవన్నీ గమనించండి. ఇవన్నీ సిలబస్లో మనం చూసినట్టయితే ECEకి దీనికి ఆల్మోస్ట్ ఆల్ ECEకి ఈఎండ్ఐకి ఆల్మోస్ట్ ఆల్ 90% సిలబస్ మనకి తేడా ఉండటం జరుగుతుంది. సిలబస్లో కూడా మనకి తేడా ఉండటం జరుగుతుంది. అదేవిధంగా మనం చూసినట్టయితే సిలబస్ కూడా మనకి తేడా ఉంటుంది. ఈ ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్లో మెయిన్ సబ్జెక్ట్స్ మనకి ఆల్మోస్ట్ ఆల్ ఒక యాంటీనా తప్పితే, యాంటీనా నుంచి suppose antenna propagation, communication subjects తప్పితే ఆల్మోస్ట్ ఆల్ సిలబస్ 90% సేమ్ ఉంటుందమ్మా. సిలబస్ 90% సేమ్ ఉంటుంది. ఎవరైతే పెద్ద ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్ ఉంటారో, చెప్తున్నాను నేను కాంపిటీషన్ కాబట్టి కాంపిటీషనే, నేను ECE అంటే సేమ్ ఆల్మోస్ట్ ఆల్ 100% ఈక్వల్ నేనైతే చెప్తున్నాను. ఎవరైతే పెద్ద ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఆ స్టూడెంట్స్ విఎన్ఆర్లో చేరండి, తర్వాత సివిఆర్లో చేరండి, తర్వాత దేశ్ముఖ్ విజిఐటిలో, విజిఎన్టి Vignan institute of technology and సైన్సెస్లో చేరండి. ఈ రెండింటిలో మనం చేరమని నేను సలహా ఇస్తున్నాను. ఎందుకంటే ఇది మనకి థర్డ్ ఫేజ్. ఈ థర్డ్ ఫేజ్లో మంచిది ఎలక్ట్రానిక్స్ కోర్సును చేరండి. మనకి ఎలక్ట్రానిక్స్ కోర్సులు చేరితే almost all if you want to go to the software organizer, software industry, సాఫ్ట్వేర్లో ఏ విధంగా అవకాశాలు ఉంటాయో మనం ఒకసారి చూద్దాం. మనం ఒకసారి సాఫ్ట్వేర్లో ఇక్కడ ఏ విధంగా అవకాశాలు ఉంటాయి, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్లో ఏ విధంగా మనకు అవకాశాలు ఉంటాయి. సాఫ్ట్వేర్లో మనకి ఏ కంపెనీస్ ఆర్గనైజ్ చేస్తున్నాయి సాఫ్ట్వేరు, ఈ యొక్క సాఫ్ట్వేర్ కంపెనీస్ ఏ విధంగా ఉంటుందమ్మా. ఇది ఎంబడెడ్ ప్రోగ్రామింగ్, ఎంబడెడ్ సాఫ్ట్వేర్.
ఎంబెడెడ్ సాఫ్ట్వేర్ దీనిలో అన్ని ఆటోమోటివ్ డొమైన్ వస్తాయి. ఆటోమోటివ్ డొమైన్ అంటే కార్స్ వాటికి సంబంధించినవి. తర్వాత హెల్త్ కేర్ వస్తుంది, హెల్త్ కేర్ డొమైన్ వస్తుంది, ఎక్స్రే మిషన్స్, ECG machines అన్నీ వస్తాయి. అదేవిధంగా మనం ఈ ఎంబెడెడ్లో బయోమెడికల్ ఇన్స్ట్రుమెంటేషన్ కూడా ఉందమ్మ. ఇక్కడ బయోమెడికల్ ఇన్స్ట్రుమెంటేషన్, మెడికల్ ఫీల్డ్లో బయోమెడికల్ ఇన్స్ట్రుమెంటేషన్. మనకి ఆ బయోమెడికల్ ఇన్స్ట్రుమెంటేషన్లో equipment, operation theatre equipment, operation theatre equipment, operation థియేటర్లో వాడేది ECG, X-ray machine, CT scan, CT scan service, అదేవిధంగా ఎంఆర్ఐ మిషన్స్. వీళ్ళు these peoples are electronics and instrumentation guys going to work on this areas. ఇది చాలా తక్కువ అనుకుంటారు ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంటేషన్ అంటే. ఇది this is not an ఆషామాషి కోర్సు. ఇది ఏమైనా ఆషామాషి కోర్సు అయితే కాదు. ECE తర్వాత కింగ్ లాంటి కోర్సు ఇది. ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంటేషన్ అనేది ECE లాంటి తర్వాత నంబర్ 1 కోర్సు. మీరు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి వెళ్ళాలంటే embedded software, automotive domain, health care, biomedical instrumentation, operation theatre and ఇది. తర్వాత మరి అదేవిధంగా మనం కోర్ కంపెనీలో ఏ విధంగా వెళ్ళొచ్చో మనం చూద్దాం. ఇక్కడ ఈ కోర్ కంపెనీలో జాబ్స్ ఈ విధంగా ఉంటాయి. ఇక్కడ కోర్ జాబ్స్లో మనకి సపోజ్ కోర్ కంపెనీస్లో ఏ విధంగా ఉంటాయమ్మా? ఏబీబీ కంపెనీ మీరు తెలుసు కదా, ABB, Siemens, SEMINS, Siemens, Honeywell, ఇవి కూడా కోర్ కంపెనీలు. హనీవెల్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీర్స్ కోసం ఎగబడతారు. హనీవెల్, ఏబీబీ వీళ్ళు మెయిన్ ఏం చేస్తారంటే ఆటోమేషన్ అంతా ఆటోమేషన్ కంపెనీస్. ఆటోమేషన్లో ఇవన్నీ కొంత సిమెంట్ ఇండస్ట్రీస్లు కూడా వస్తాయి అమ్మ, ఇవన్నీ సిమెంట్ కంపెనీస్. ఈ ఇన్స్ట్రుమెంటేషన్ వల్ల మెయిన్ ఏంటంటే అంత మన కంపెనీ మొత్తం ఆటోమేట్ అవుతుందమ్మా మొత్తం. కాబట్టి suppose if you take cement company, if you cement తయారు చేసే వరకు బ్యాగ్స్ అవన్నీ ప్యాకేజింగ్ మొత్తం the packaging industries ఆటోమోటివ్లో వస్తాయి. అదేవిధంగా మనం సపోజ్ ఆయిల్ కంపెనీస్ తీసుకున్నాము. ఆయిల్ కంపెనీస్లో కూడా ఈ ప్రెషర్ మానిటర్స్ ఉంటాయి. Pressure monitors, pressure gauge monitors, pressure monitors, weighing machines, తర్వాత ప్రెషర్కి సంబంధించినవి గ్యాస్ మానిటర్స్, ఇవన్నీ కూడా ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించిన ఉంది అనమాట. ఇన్స్ట్రుమెంటేషన్ అంటే the measurement of electronics and the instrumentation is subject అనమాట. Measurement of electrical and physical properties of the material అనమాట. మనం మెజర్ చేయొచ్చు electrical, physical, chemical properties of the material. Chemical ఇంజనీరింగ్లో కూడా ఇది ఇన్స్ట్రుమెంటేషన్ రావటం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే నేను ఈ ఇన్స్ట్రుమెంటేషన్ గురించి బ్రీఫ్గా చెప్తున్నాను. ఈ ఇన్స్ట్రుమెంటేషన్ ఇప్పుడు ఏ కాలేజీల్లో ఇవ్వచ్చు అనేది మనం ఒకసారి చూద్దాం. ఈ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ సివిఆర్ కాలేజీలో ఉంది, వాళ్ళకి ల్యాబ్స్ ఎలా ఉన్నాయి అవి విధంగా చూస్తాం. ఇది ECE తర్వాత ప్రతి ఒక్కళ్ళు ECE తర్వాత నెక్స్ట్ చేరే బ్రాంచి E&I. ఇది జారండి. మీరు థర్డ్ ఫేజ్లో ఉన్నారు, మనకు అయిపోలేదు. ఎవరైతే సరే థర్డ్ ఫేజ్, ఫస్ట్ ఫేజ్ రాలేదు, సెకండ్ ఫేజ్ రాలేదు, థర్డ్ ఫేజ్లో ఈ కంపెనీ ఈ బ్రాంచ్ చేరండి. ఈ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ ఎవరు మనకి ఎవరు బయట కూడా ఏంటంటే ఈ అడ్వర్టైజ్మెంట్ ఎక్కువ ఇవ్వటల్లా. సపోజ్ అందరూ కంప్యూటర్ సైన్స్ అంటున్నారు, అలైడ్ బ్రాంచ్ అంటున్నారు, లేటర్ వరస్ట్ కేసులు ECEకి వెళ్తున్నారు, కానీ అవసరమైతే త్రిబుల్ ఈకి వెళ్తున్నారు, కానీ ఇన్స్ట్రుమెంటేషన్ బ్రాంచ్ ఎవరు తీసుకోవటం లేదు. కాబట్టి మీరు వెళ్ళండి, మీరు వెళ్తే భవిష్యత్తు బాగుంటుంది పిల్లలకి. పెద్ద ర్యాంక్ వచ్చిన పిల్లలకి, నేను మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళు దీనిలో చేరమని నేనైతే సలహా ఇవ్వటం లేదు, కానీ మీరు పెద్ద ర్యాంక్ వచ్చిన వాళ్ళు, మీరు మెకానికల్, సివిల్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ని తీసుకోండి. అదేవిధంగా మనకి చూసినట్టయితే ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ సివిఆర్ కాలేజీలో ఏమేమి, ఒక ఫర్ ఎగ్జాంపుల్ సివిఆర్ కాలేజ్ తీసుకుందాం. మనం సివిఆర్ కాలేజ్ తీసుకున్నాం. ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ సివిఆర్ కాలేజీలో ఎలాగుంది E&I మరి చూద్దాం. ఇక్కడ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ మన సివిఆర్ ఆఫర్ చేస్తున్నారు, విఎన్ఆర్లో ఆఫర్ చేస్తున్నారు, బాచుపల్లి, సివిఆర్ ఇబ్రహీంపట్నం, విజ్ఞాన్ దేశ్ముఖ్ మనకి రామోజీ ఫిలిం సిటీ దగ్గర ఆఫర్ చేయటం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ మనకి సపోజ్ ఇక్కడ ఎన్ని ఉన్నాయమ్మా, ఇక academic students pay results offers, దీనికి థర్డ్ ఫేజ్లో కూడా పెట్టుకోండి. ఎవరైనా పెట్టుకునే వాళ్ళు ఉంటే పెట్టుకోండి, నేను ఒకసారి రిమైండ్ చేస్తున్నాను. పెట్టుకునే వాళ్ళు ఉంటే పెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ మనం ఇక్కడ ఈ బ్రాంచ్లోకి వెళ్ళినట్టయితే department of electronics and communication వాళ్ళు ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంట్ డిపార్ట్మెంట్ ఉంది. వీళ్ళు మైనర్ కోర్సులు కూడా ఆఫర్ చేస్తున్నారు అన్నమాట. Minor EIE with artificial intelligence, EIE with data science, EIE with data science cyber security, CS, EIE with IoT. ఐఓటీలో కూడా ఇన్స్ట్రుమెంటేషన్ డిపార్ట్మెంట్ ప్లేస్ మేజర్ రోల్గా ఇక్కడ ప్లే చేయటం జరుగుతుంది. మీరు ఇక్కడ చూసినట్టయితే పేటెంట్ అల్యూమినియం మరి వీళ్ళకి instrumentation department under AICTE 1,30,16 by authorised training centre, వీళ్ళకి ట్రైనింగ్ సెంటర్ ఉంది. Authorised testing time, Mitsubishi Electric company, automation companies instrumentation వాళ్ళని ఎక్కువగా తీసుకుంటూ ఉంటే జరుగుతుంది. మరి అదే మీ సాఫ్ట్వేర్ సైడ్ కూడా వెళ్ళొచ్చు మీరు ఇబ్బంది లేకపోతే. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా ఉందో మనం ఒకటి చూద్దాం. దీని అవేర్నెస్ లేక పీపుల్కి ఏంటంటే ఇన్స్ట్రుమెంటేషన్కి suppose transducer and instrumentation lab ఉంది, ట్రాన్స్డ్యూసర్ ఇండస్ట్రియల్ ప్రాసెస్ కంట్రోల్, ఈ సబ్జెక్ట్స్ మనకి ECE వాళ్ళకు ఉండి. ఇక్కడ ఇన్స్ట్రుమెంటేషన్, అనలిటికల్ ఇన్స్ట్రుమెంటేషన్ ఉంది, chromatography, measurement and control, control the physical and chemical properties the material, design lab, research lab, project, ఇవి ఈ ఎక్విప్మెంట్ ఉంటాయి. చూడండి 8051 మైక్రో కంట్రోల్ మీద వీళ్ళు వర్క్ చేస్తారు. బేసికల్గా ఆటోమేషన్లో వర్క్ చేస్తాం జరుగుతుంది. ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించింది స్కాడాలో బాగా వర్క్ చేస్తారు చూడండి. ఆటోమేషన్ స్కాడా, మిట్సుబిషి, తర్వాత లిఫ్ట్ ఎలివేటర్స్, మ్యాట్ ల్యాబ్ ఉంటుంది, ల్యాబ్ వ్యూ ఉంటుంది, అంతా సాఫ్ట్వేర్. ఇదంతా సాఫ్ట్వేర్ సైడ్ మనం ఉండటం జరుగుతుంది. కంప్యూటర్ సెంటర్ ఉంది దీనికి, అంత కంప్యూటర్. చాలామంది ఇన్స్ట్రుమెంటేషన్ సబ్జెక్ట్ అంటే మామూలు సబ్జెక్ట్ అంటారు, కానీ నేను యాక్సెప్ట్ చేయను. Instrumentation subject wonderful, space application కానీ అన్ని, మరి under water sonar systems, sensors main అంటే ఇన్స్ట్రుమెంటేషన్ సిస్టము ఈ యొక్క సెన్సార్, ప్రతి సెన్సార్ కూడా ఇన్స్ట్రుమెంటేషన్ సబ్జెక్ట్తో అనుకుని ఉంది. ఈ సెన్సార్ అనేది ఈ యొక్క మన టెంపరేచర్ కావచ్చు, టెంపరేచర్ మనం వోల్టేజ్లో కన్వర్ట్ చేస్తాం, టెంపరేచరు, ప్రెషరు, ఈ ప్రెషర్ మానిటర్స్ ఇవన్నీ తయారు చేసి ట్రాన్స్డ్యూసర్స్ అంటారమ్మా. ట్రాన్స్డ్యూసర్స్ అంటే converters. It will convert the physical quantity into electrical సిగ్నల్లోకి ఇవి కన్వర్ట్ చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఇన్స్ట్రుమెంటేషన్ సబ్జెక్ట్ని తీసుకోండి. కొంతమంది ECE వచ్చేవాళ్ళు నేను ఇన్స్ట్రుమెంటేషన్ సబ్జెక్ట్ తీసుకోవాలని సలహా ఇస్తాను. ఎవరైతే ECE రాని వాళ్ళు ఉంటారో, వాళ్ళు ఇన్స్ట్రుమెంటేషన్ సబ్జెక్ట్ను తీసుకోవచ్చు. ఇన్స్ట్రుమెంట్ మేము కూడా we are proud of you become a instrumentation ఇంజనీర్గా నేను ప్రౌడ్ చేస్తున్నాను. మీరు కూడా తీసుకోండి. ప్రతి ఒక్కళ్ళు ఎవ్రీబడి హ్యాస్ టు టేక్. మరి ఎవరైతే మరి ECE రాలేదో వాళ్ళు ఇన్స్ట్రుమెంటేషన్, ఆ రోజుల్లో మాకు ECE రాలేదు. ECE రానప్పుడు నేను డైరెక్ట్గా త్రిబుల్ ఈకి వెళ్ళా. నాకు త్రిబుల్ ఈలో కూడా సీటు ఉన్నప్పుడు కూడా instrumentation engineering, instrument E&I subject తీసుకోవడం జరిగింది. ఇవన్నీ పేటెంట్స్ చూద్దాం ఒకసారి. ఇన్స్ట్రుమెంటేషన్ సబ్జెక్ట్, ఇన్స్ట్రుమెంటేషన్ పెద్ద కింగ్ అని నేను చెప్తాను. నేను ఇన్స్ట్రుమెంటేషన్ సబ్జెక్టు తీసుకోండి మీరు.
చూడండి, ఇక్కడికి వెళితే వీళ్ళు ల్యాబ్స్ అయితే నంబర్ 1గా ఉంది. 8051 kit, micro controller, embedded programming. Embedded programming అనేది ఇన్స్ట్రుమెంటేషన్ నుంచే వచ్చిందమ్మా. దీనిలో embedded programming, process controller, tuner, trainers అన్నీ ఉండి instrumentation is the number 1. మనకి ఆల్రెడీ ఈ ఆపర్చునిటీస్ కూడా చూద్దాం. కోర్ కంపెనీస్లో మీరు కోర్ కంపెనీలో కావాలంటే కోర్ కంపెనీలో చేరొచ్చు. అదేవిధంగా సాఫ్ట్వేర్ రంగంలో రావాలంటే సాఫ్ట్వేర్ రంగం, అది that is your opinion. మనకి ఐఓసిఎల్ కంపెనీ కానీ, బీపీసీఎల్, హెచ్పిసిఎల్, ఎన్టీపీసీ, ఈ ఆటోమేషన్ కంప్లీట్గా thermal power stations, especially thermal power స్టేషన్స్లో కూడా instrumentation role, engineer role plays an important role. ఇక్కడ ఇన్స్ట్రుమెంటేషన్ రోలు ఇంపార్టెంట్ రోల్గా ఈ థర్మల్ పవర్ ప్లే చేస్తున్నారు. ఈ వీడియో నచ్చితే, మనకి లెంత్ అయిపోయింది, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you. Subscribe చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి న్యూస్, ఇలాంటి యొక్క మంచి మంచి యొక్క విషయాలు తెలుసుకోవడం జరుగుతుంది. Thank you, thank you very much.